నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా వచ్చే రెవెన్యూ, భూ సమస్యలపై వచ్చే అర్జీలను పారదర్శకత, సమయపాలనతో సంతృప్తి స్థాయిలో పరిష్కరించాలి. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. తిరుపతి స్థానిక కలెక్టరేట్లోని మినీ వీడియో కాన్ఫరెన్స్ హాల్ నుండి జిల్లా అధికారులతో ప్రత్యక్షంగా, మున్సిపల్ కమిషనర్లు, రెవెన్యూ డివిజన్, మండల తదితర అధికారులతో కలిసి వర్చువల్గా ప్రజా సమస్యల పరిష్కార వేదిక అర్జీల పరిష్కారంపై జాయింట్ కలెక్టర్ ఆర్. గోవిందరావు, జిల్లా రెవెన్యూ అధికారి నరసింహులతో కలిసి జిల్లా జాయింట్ కలెక్టర్ మరియు జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ సమీక్ష నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంకు అధిక ప్రాధాన్యత ఇస్తుందని, వాటిలో వచ్చిన అర్జీలను నాణ్యతతో గడువులోగా పరిష్కారం చూపాలని, ఎలాంటి అలసత్వం ఉండరాదని తెలిపారు. గ్రామ స్థాయిలో నిర్వహిస్తున్న రెవెన్యూ క్లినిక్లను సమర్థవంతంగా వినియోగించి ప్రజల సమస్యలను ప్రత్యక్షంగా తెలుసుకుని పరిష్కరించాలన్నారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పారదర్శకంగా సేవలు అందించడమే లక్ష్యంగా అధికారులు బాధ్యతాయుతంగా వ్యవహరించాలని పేర్కొన్నారు. ఈ సమావేశంలో తిరుపతి, శ్రీకాళహస్తి, సూళ్లూరుపేట ఆర్డీఓలు రామ్మోహన్, భానుప్రకాష్ రెడ్డి, కిరణమయి, ఏపీఐఐసీ జోనల్ మేనేజర్లు విజయ్, భరత్ రెడ్డి, సంబంధిత తహసీల్దార్లు, డిప్యూటీ తహసీల్దార్లు, సెక్షన్ అధికారులు భాస్కర్, శివప్రసాద్, శిరీష్, భూసేకరణ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.